అరే తమ్ముడు, పిల్ల దగ్గర పోయేస్తారా?
అన్న
నేను పోయేసరికి లేట్ అవుతుంది. ఇక పొలం కాడికి పోయి ఇక మోటార్ అయిపోరా, మరి ఎండిపోతుంది అట్టిగా. ఈ పనిలో వాడి నా పని మర్చిపోయావు, పొలం కాడికి పోయేవాడు.
అరే గింతంత పని గంతగానే ఎందుకు టెన్షన్ పడతానవే? నువ్వు పోయిరా పో, నేను చూసుకుంటా కదా.
ఏ నువ్వు అరే అట్లే బర్రెలు కూడా వస్తాయి, బర్రెలు కూడా కట్టాయి.
కట్టేత్త పోవే, నువ్వు నిమ్మలంగా పో, జాగ్రత్త పో, మరి చూసుకుంటా.
ఓకే ఓకే.
మాకున్న పనులు సరిపోవన్నట్టు పొలం కాడికి పో, బర్రెలు కట్టేయి, మోటార్ బంద్ చేయి అని అంటాడు. కొంపల పనులు లేవన్నట్టు బావి కాడికి పో, మోటార్ బంద్ చేయి, బర్రెలు కట్టేయి అని చెప్పిపోతాడు. మా కొంపల పని తీరిందని. నాకు ఇంట్లో పని సాత కాదు కానీ మంది పనులు అంటే సరే అన్నా, సూత్తన్నా, చేత్తన్నా అంటాడు. ఆగు, నీ సంగతే చెప్తా ఇవాళ, నీ కథ ఏందో చెప్తా, ఆగు నువ్వు ఇక. ఏంది మీ అన్నేదో పని చెప్పుడుతోటే చెత్త తీ అంటానవేంది? మన ఇంట్లో పని లేదా? మన కొంపల పని లేదన్నట్టు ఆయన ఊరికి పోతే మనకేంది, ఏడికి పోతే మనకేంది? నువ్వెందుకు వేయాలి పని?
అబ్బా ఏం టైమింగ్ అని ఇది. ఇప్పుడే ఈ బర్రె కట్టేద్దామని వచ్చినా ఇంకో బర్రె రానే వచ్చింది, ఇంకో బర్రె రానే వచ్చింది.
అంటే నేను బర్రెనా? నువ్వు ఎట్లెట్లా పోతావు యూత్తపా, నేను కూడా నీ మైల పోలేదు ఇత్తపో. బర్రెది బర్రెదంటే నువ్వు ఎందుకు వేసుకోవాలి బర్రెదని? నువ్వు ఎందుకు మాటలు అనాలి? పో.
ఏం కొడతానవే బర్రె బెదురుతుంది, ఏం కొడతానవే బర్రె బెదురుతుంది. అటువా నువ్వు నీ లొల్లి పడవా. అబ్బా ఇది ఏం కష్టమే మనకి, ఇది ఏం.
ఏమైంది, తయారైన వాళ్ళేదా ఇంకా? ఇది ఎప్పుడు లేట్ అయ్యేస్తుంది నల్ల మొగబ్ది. ఎటైనా ఊరుకోదా అంటే తొందర ఫాస్ట్ రెడీ కావాలి, అస్సలు కాదు ఇది.
ఈ వచ్చిండు అదిరిపోతాడు, ఎప్పుడు అదురుకుని సత్తాడు ఎప్పటికి ఇంట్లో చెట్ట మొక్కపోడు.
ఏమైంది, నీ పని ఇంకా కాలేదా? ఇంకా సర్దుడు కానీ ఉన్నానే, ఎప్పుడు పోదా ఎప్పుడు వద్దాం? నీ పని పాడుగా.
ఎందుకు కొడతానో నీ ముచ్చటేదో చెప్పు.
అదేందే ఒర్రుడు అంటాను, పెళ్లి పోదా అని చెప్పినా కదా, ఇంకా రెడీ కాకపోతే ఎట్లా?
అయ్యో ఆ పెళ్లి మనం పోతులేంటి
మళ్ళీ ఏం పుట్టిందే నీకు, గంటకో మాట మాట్లాడతాను, నీదా పోదామంటే కాదే.
అంటే నీ కథ ఏంది? మా అన్నయ్య వాళ్ళకి అదే పెళ్లి పత్రిక మనకైతే సరిపోతుందా? ఓ పోతా పోతా బాగానే కొడతాను బక్క మొక్కపోడా, నువ్వు పోతే అయిపోతుందా? మానవులు రావద్దా?
ఓ పిచ్చిదానా, వాళ్ళే మాకు దూరం చుట్టాలు, మీ అన్నోళ్ళకి పత్రిక ఎందుకు ఇస్తారే?
నువ్వేమన్నా వేసుకో అయ్యా, మనమైతే పెళ్లి పోడలేదు. నువ్వేమన్నా వేసుకో, ఏమన్నా పో, నాకు సంబంధం లేదు.
ఈ కథ మంచిగా ఉన్నది, ఇక పెళ్లి లేదు ఏం లేదు. ఇక నేను పొలం కాడికన్నా పోయి నీళ్ళనే పెట్టత్తా. అట్టిగా రానని తమ్ముడికి చెప్పినాడు, ఏమనుకుంటాడేమో ఇప్పుడు.
ఏమయ్యా అయితే పోతాను ఊపుకుంటా?
పెళ్లి కోతలేగా బావి కాడికి పోయేత్తా, ఇవాళ రానని అట్టిగా చెప్పిన మా తమ్మునికి.
ఎందుకు అయితే
ఒకసారి పోయేత్తా, ఆడు పెట్టిన చూసేత్తా.
మీ తమ్ముడు పొలం పని చేస్తే ఏం బక్కపడుతుంది మీ తమ్ముడు. నడు, నువ్వు లోబడి పోతావు పోవా నడు.
ఏందే నువ్వు గిట్లా తయారైనావంట?
ఆగు, ఊరికి పోలేదు ఏం పోలే, ఇంటికాన్నే ఉండి ఊరికి పోయినా అని చెప్పి మా ఊరిని బాయి కాడికి పొమ్మన్నాడు. ఈయనకేం నొయ్యొద్దు, అన్ని మాకే కావాలి. మా బావ సంగతి మా అక్క సంగతి చెప్తావు, ఇంటికాడ ఎట్లెట్లుంటారు మాకు ఎట్లెట్లా పని చెప్తారో చూస్తావు. నేను ఇక ఆడదానా ఆడదానా ఆడదానా, నీ మొగనికి ఏం నొయ్యొద్దానే?
ఏందే పొట్టిదానా, ఏం వస్తుంది ఇప్పుడు నీ మొగానికి?
నీ మొగడు నా మొగడు నా ఇంట్లో పని ఆడ వండబెట్టి నా మొగడిని బాయి కాడికి పోమంటాండే.
అన్నాని చెప్పిండే పని ఏం నీకేం వస్తుంది?
ఎందుకే మొగడు బర్రెకి గడ్డి ఎత్తాంటే నీ మొగడు వచ్చి మాకు పనులు లేవని మీ పనులు చేసి పెట్టాలానే మేము మీ బాయి కాడ మోటార్ మేమెందుకు పని చేయాలనే, మీ పొలం కాడ మేమెందుకు పని చేయాలనే? మా పోరగాళ్ళను మా బర్రెలకు గడ్డ వేయడానికి మా పని తీరతలేదు, మీ పని మేమెందుకు చేసి పెట్టాలనే? నా మొగడు అగ్గ దొరుకుతాండా?
నువ్వు గంటగా ఎందుకు కొడతాను ఎవరు ముఖం దానా? నువ్వు మనిషివే, నాది ఏం రో ఏం కథ నీది? ఆ నా నీ మొగుడు నా మొగుడు చెప్తా నీకేమైతుంది? వాళ్ళు చెప్పకుండా చేసుకుంటా అన్నదమ్ములు నీకేం వస్తుంది మధ్యలో?
తోడబట్టిన తోడు కాదే, నన్ను లేచిడదాని అంటానవా అని? నీ మొగడు నా మొగడికి పని చెప్తేనే కదా నేను వచ్చి నిన్ను అడిగింది. నా ఇచ్చి నేనే నచ్చి నీతోటి కయ్యం పెట్టుకుంటానా నాని?
నీకేమైతుంది? నా మొగుడు నీ మొగుడు చెప్పిండు అన్నదమ్ములు చేసుకుంటారు కొట్టుకుని కలిసి ఉంటారు, నీకేమైతుంది? మధ్య చూచి పెడతాను.
తెలితే తప్పులేదే, నీ మొగడు ఇంటికన్నే ఉండి ఊరికి పోయిండు అని చెప్తే నాకు మండదా? మా పనులు ఆడ పెట్టుకొని నా మొగడు నీ బైక్ ఆడికి పోయి వచ్చిండు.
అబ్బా ఈ నల్ల ముక్క పోను ఇంట్లో వండురా అంటే బయటే పోయిందా?
అబ్బా ఇప్పుడు మీ తప్పని నోరు మూసుకుంటానవా? అన్నగాని రాని అన్నగాని పిలిపించి మాట్లాడతా. మీ కథ లేని పంచాయతీ ఏందో వాడు వచ్చినాకనే దిగాలి ఇవన్నీ.
ఏ నేను చేయనా? నాకు ఫోన్ లేదా? ఫోన్ నేను కూడా ఎత్తా.
వీడు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు కదా, వీనికేం పుట్టింది?
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ కోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, కోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి గట్టు మీద రామసిలకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి
ఫోన్ వస్తుంది. ఏంది మా చెల్లెలు ఊరికే ఫోన్ చేస్తాను ఏంది?
వాళ్ళకేడ పని లేదు, ఎంతసేపు తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఆగు, ఆగు, ఏదో చేస్తుంది. హలో
నీ సోకులు నువ్వు తర్వాత పడుతూ గానీ ఇక్కడికైతే రా. ఫోన్ కట్ చేసే వరకు నువ్వు ఇక్కడ ఉండాలి, లేకపోతే మాత్రం ఘోరంగా ఉంటుంది చెప్తాన్నా.
ఉండు అత్త, నాకు ఫోన్ పెట్టేయ్. పంచాయతీ నాకు రోజు. అవునే మా సాంగ్ చేస్తానని చెప్పేసి వాళ్ళకి ఎట్లా తెలిసి?
ఏంటట
ఈయనకి గన్నిసార్లు ఫోన్ చేసిన ఫోనే ఎత్తులేడు. ఏడపాయండి ఈడు, ఏం పుట్టిందో ఈయనకి. మళ్ళీ ఫోన్ ఎత్తాగు.
ఆగు ఆగు, ఫోన్ వస్తుంది ఆగు. అరే ఏమి మా చెల్లెలు ఇంకెవరు?
ఈ టైంలో వాళ్ళు వాళ్ళకేడ పని లేదు, ఇద్దరు ఉన్నారు కానీ ఎప్పటికి అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
అరే ఎంత అర్జెంట్ ఉన్నా ఆగే నువ్వు. హలో ఆ చెప్పే, ఏంది మీకోసం ఊకే?
హలో అన్నగా ఏడున్నావురా? ఏం పుట్టింది? ఫోన్ లిఫ్ట్ ఎత్తలేవు, తొందర ఇంటికి రా ఒకసారి నువ్వు.
గసంటి చెల్లెలు నీకు
ఏం చేద్దామే మరి, చెల్లెలు ఉన్నప్పుడు అట్లనే ఉంటాయి గోస మరి. ఇక పెద్దది మంచిది కాదు, ఊరుకునేది కాదు. ఇంటి వైపు చూసేస్తా ఆగు, అక్కడ ఏమైందో ఏమైందో మేము చూసేస్తా, మళ్ళీ వచ్చి ద్వేషం చేసుకుందాం.
ఎప్పుడు అంతే, చెల్లెలు చెల్లెలు చెల్లెలు, పిల్ల వద్దే వద్దు. ఛీ.
చెల్లే చెల్లే ఏంది చేస్తారు చెల్లెలు అంతా? చెల్లే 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 ఏమైందిరా? చెల్లే చెల్లే ఏమైందిరా? ఎందుకు ఏడుతున్నా? ఏమైంది చెప్పు, ఏమైంది?
నువ్వు ఏడవైనవురా? ఫోన్ అయితే లిఫ్ట్ ఎత్తలేవు, ఏడ వచ్చినావు?
ఈ ఎండనా ఇక్కడ వచ్చినా కదా, ఏమైందిరా?
అది
ఏమైంది చెప్పు, ఏడోకి ఏమైంది చెప్పు.
నువ్వు ఏడవైనవురా? ఫోన్ అయితే కనీసం లిఫ్ట్ ఎత్తలేవు. ఇక్కడ సచ్చేమో ఉన్నాను చూసుకో, నువ్వు పట్టించుకో మా కోసం.
వచ్చినా కదా చెప్పు ఇప్పుడు. ఏదో
అన్నయ్య అది నా సొంత చెల్లె కాదురా అన్నయ్య, అది నా ఇంటి మీద లొల్లి పెట్టిందిరా, ఇష్టమా తిట్టిందిరా నన్ను, ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిందిరా, నీ సావన్న బతుకన్నారా చెప్పురా అన్నయ్య.
అవునా చెల్లె, నాకు చెంచా కూడా తెలియదురా నాకు. అవు దాని సంగతి చెప్తావు, నువ్వు ఊకోరా, దాని సంగతి చెప్తావు, నువ్వు ఊకో. ఇద్దరు ఒక ఇంటికి ఇస్తే మంచి కలిసిమెలిసి ఉంటారు అనుకుంటే ఈ లొల్లులతోనే మన సాగు కొడుతుంది. చెల్లే చెల్లే చెల్లే.
ఎవరో వచ్చినట్టున్నారేంది? మా అన్న గిట్ల వచ్చిండా ఏంది? అన్నా వచ్చినావా? అన్నా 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 అన్నా.